దీప వాళ్ళ అత్త అయితే దీపను కలవడానికి అయితే వస్తూ ఉంటుంది. అలా దీపను కలుస్తూ శౌర్యతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. శౌర్యకి ట్యాబ్లెట్స్ ఇస్తానని చెప్పి దీప అయితే ట్యాబ్లెట్స్ అట్టయితే తెస్తూ ఉంటుంది. ఇక దీప అలా వాళ్ళ అత్త శౌర్యతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది. శౌర్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడడం చూసి. ఇక వాళ్ళ నాన్నమ్మ చాలా హ్యాపీగా శౌర్యతో మాట్లాడుతూ దే ఉంటుంది. ఇక దీప అట్ట తెచ్చి, అయ్యో శౌర్య నేను మర్చిపోయానే, నీకు ఇప్పుడు ఇవ్వాల్సిన ట్యాబ్లెట్స్ అయిపోయాయి, నేను చూసుకోలేదు, ఇప్పుడు ఎలా అనేత అంటూ ఉంటుంది. ఏమైందమ్మా పర్వాలేదులే అనేత అంటూ ఉంటుంది శౌర్య. లేదమ్మా నువ్వు నాన్నమ్మతో ఇప్పుడే మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి వస్తాను అనేత అంటూ ఉంటుంది దీప. ఆ మాటలకి ఏమైంది దీప అని అంటే, ట్యాబ్లెట్స్ మర్చిపోయాను అత్త అంటే, ఆ అట్ట ఇలాగివ్వే నేను వెళ్ళి తెస్తాను, నాకు ఎలాగో తమలపాకులు ఉండాలి కదా, నేను తెస్తాను ఇవ్వు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి దీప అయితే వద్దత్తమ్మా నేను వెళ్తాను, మీరు శౌర్యని చూస్తూ ఉండండి అనేది అంటూ ఉంటుంది. లేదు లేవే నేను వెళ్తాను, నాకు ఎలాగో అవసరం కదా, నేను వెళ్ళి తెస్తాను, నీకెందుకు, నాకు ఆ ట్యాబ్లెట్స్ అట్టా ఇవ్వు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి దీప అయితే ఆ ట్యాబ్లెట్స్ అట్టయితే వాళ్ళ అత్తయ్యకి ఇస్తూ ఉంటుంది. అలా ఆ ట్యాబ్లెట్స్ అట్టా ఇచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, నే సరే నేను వెళ్ళి తెస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అయితే వాళ్ళ అత్తయ్య వెళ్తూ ఉంటుంది. ఇక దీప అయితే గుర్తు చేసుకుంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య తన దగ్గర కూలి చేసుకున్న డబ్బులు తీసుకోవడం అవన్నీ గుర్తు చేసుకొని, నా దగ్గర డబ్బులు లాక్కునే పరిస్థితి నుంచి ఇప్పుడు నాకు పెట్టే పరిస్థితికి వచ్చారా అత్తయ్య, మీలో ఎంత మార్పు వచ్చింది అని చెప్పి అయితే దీప తలుచుకుంటూ తనైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శౌర్య కోసం మీరు ఇంత దినిగా నాకు సహకరిస్తారని అస్సలు అనుకోలేదని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది దీప.